హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి ఇంకా చోక్కనైతే ఇచ్చిందండి. ఇది పని అయితేనే చోక్కన అంటే పీక్ ఉంటుంది కదండి నక్లీసు, గట్టి నక్లీసు అది మాట. ఇదైతే నేను చిన్న నక్లీసులు అయితే ఆల్రెడీ నేను ముందు పెట్టేశాను. ఇప్పుడు మధ్యలో పెద్ద పెద్ద మాట పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇది చాలా టైం టేకింగ్ అయితే తీసుకుంటుందండి. అందులోకి ఇది చేత్తో పట్టుకుని పెట్టవాలేమో, చాలా అంటే చాలా టైం పట్టేసింది చేయటానికి. అందులోకి ఇది చేత్తో పట్టుకుంటాం వలన చెయ్యి అంతా జిగురు జిగురు అయిపోయి ఇంకా చాలా అయితే ఎప్పుడైపోతుందా ఈ పని ఇచ్చేసేద్దామా అనిపించింది. ఎందుకంటే అది ఇచ్చింది 10 అయినా సరే నాకు చేయటానికి 3 డేస్ అయితే పట్టేసింది. ఇంకా ఇందులో అంటే మనం ఎన్ని డైమండ్లు అంటిస్తే అంత మనీ అయితే వస్తుందండి. మనకి పీసులు లెక్క అయితే ఇవ్వదన్నమాట. నెక్లెస్లో ఎన్ని డైమండ్స్ ఉంటాయో అవి వాళ్ళకి లెక్క ఉంటాయండి. ఆ లెక్కన ప్రకారం అయితే మనకి ఇస్తుంది అన్నమాట. ఇప్పుడైతే ఈ చోకన్లో 2 కలర్స్ ఇచ్చిందండి. ఒకటి సిల్వర్ కలర్ ఏమో 5, ఇంకా గోల్డెన్ కలర్ 5 అయితే ఇచ్చిందన్నమాట. మా శృతి ఇది వరకు హెల్ప్ చేసేది, ఎప్పుడైనా ఇలా పెద్ద పెద్ద పెట్టవలసి ఉంటే దానికి ఇచ్చేసేదాన్ని. పెద్దయే కదా ఈజీగా అయితే పెట్టేసేది. ఈ మధ్యన అది కూడా అసలు చేయట్లేదండి. ఇవి చవులీలు ఇంకా పాపిడి బొట్లు. ఇవి అయితే స్ట్రైట్గా పెట్టేస్తే ఊడిపోతున్నాయండి. కొంచెం ఆరటం కోసం ఇలాగైతే నిలబెట్టానమాట. ఎదర్ 5 ఉన్నాయి కదా, ఏమో గోల్డెన్ కలర్, వెనకాల సిల్వర్ కలర్ అనమాట. ఇప్పుడైతే చౌలీలు ఇంకా పాపిడి బొట్లు అయితే పెడుతున్నానండి. ఇవి ఆరటానికి చాలా టైం పడుతుందండి. ఆరాక అప్పుడు పట్టుకెళ్ళి ఇవ్వాలి, లేకపోతే ఊడిపోతాయండి. ఆరింది ఒకటి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదైతే పీక్ పెట్టుకున్నాను చూసారు కదా. ఇవి అయితే మనకైతే సెట్ అవ్వండి, కొంతమంది పెట్టుకుంటారు కానీ నాకైతే అంత సెట్ అవ్వలేదు. గుచ్చుకుపోతుందండి, గాలి లేనట్టు బిగబెట్టినట్టుగా అనిపిస్తుంది. ఇంకా అదైతే ముందు రోజు కదా పని, ఇంకా తర్వాత రోజు పని అన్నమాట. ఇవి అయితే కొంచెం సింపుల్గానే ఉన్నాయి. కానీ ఇట్లా చిల్లులు అయితే సరిగ్గా లేవండి. డైమండ్ పెడితే కొంచెం కష్టమైతే అయింది. ఇంకా ఇవి ఉన్నాయి చూసారా మధ్యలో పెద్ద పెద్దవి, అయితే ఒక్కోటి చాలా బరువు ఉన్నాయండి. అవి పెడతా కొంచెం టైం పట్టింది, కానీ చిన్న డైమండ్లు అయితే కొంచెం ఫాస్ట్గానే అయిపోయినాయి. ఇవి అయితే అది నాకు 15 ఇచ్చిందండి. 15 ఇంకో 1.5 డే అయితే పట్టిందన్నమాట. ఇంకా ఇట్లా చోలీలు పాపిడి బొట్లు కూడా చాలా సింపుల్గా అయిపోయినాయండి. అవి కూడా తక్కువ డైమండ్స్ అన్నమాట. అందుకని ఇది కొంచెం త్వరగానే అయిపోయింది. ఇవి అయిపోయాక మళ్ళీ సేమ్ ఇలాంటివి మళ్ళీ ఇచ్చిందన్నమాట. అవి కూడా కొన్ని ముక్క ముక్కలుగా ఊడిపోయినాయి అంటే వాళ్ళు తిరిగి మళ్ళీ అంటించుకుంటారంట. సరే అయితే పెట్టే అన్నదని నేను అలాగే పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా పిల్లల్ని స్కూల్లో దింపేసి వచ్చేసాను. ఇప్పుడు అలానే వాళ్ళైతే స్కూల్కి నుంచి తీసుకొచ్చే టైం కూడా అయిపోతుందండి. టైం చూసుకుని పెట్టుకుంటాను అనమాట. ఏ టైంకి నేను ఎంత చేయగలను అంత అయితే గుంపు పెట్టుకుని పెట్టేసుకుని మళ్ళీ వాళ్ళని స్కూల్ నుంచి తీసుకురావాలి కదండి. అందుకని ఇప్పుడు స్కూల్ కాడికి వెళ్తున్నాను.
ఇప్పుడు ఇదైతే అయిపోయి వచ్చిందండి నాకైతేని. స్కూల్ అయితే 5:30కి చిన్న అమ్మాయి వదులుతారండి, 6 o'clock అయితే పెద్ద అమ్మాయి మాట. ఇంకా అందుకని 5:30 కదండి చిన్న అమ్మాయిని వదిలేది, అక్కడే 5:40 అయిపోతుంది అన్నమాట. ఇంకా అక్కడ ఒక పావు గంట 20 నిమిషాలు అయితే కూర్చోవలసి ఉంటుంది. అక్కడ కూర్చుని ఇంకా పెద్ద అమ్మాయిని ఇద్దరిని కలిపి తీసుకొచ్చేస్తాను. ఎందుకంటే ఒక పావు గంట తేడాలో వెళ్ళి రావాలంటే చాలా కష్టం అన్నమాట. అందుకోసం ఇంకా అయితే ఆరిపోయింది చూసారా, చాలా సింపుల్గా బాగుంది కదండి. మనం కూడా పెట్టుకోవచ్చు, అంత సింపుల్గా అయితే ఉందన్నమాట. ఇవి మనం ఇలాంటి సింపుల్ అయితే మనం కూడా పెట్టుకోవచ్చు, పెద్ద ఆచంపించక్కర్లేదు. ముందు చేశాను కదా చౌకను, అయితే మనం అంత పెట్టుకోలేము, మనలో అయితే అంత ఎటకారంగా చూస్తారు కదా, నేనైతే పెట్టుకోలేనమాట. ఇప్పుడైతే నేను స్కూల్కి తీసుకురావడానికి వెళ్తున్నానండి పిల్లల్ని. బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుందండి బాబు, ఎంత ఎండలు ఉన్నాయండి. అప్పుడే నాకు అనిపిస్తుంది మే నెల వచ్చేసిందేమో అనిపిస్తుంది అన్నమాట. అంత ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. చాలామంది అయితే గొడుగులు వేసుకుని క్యాప్లు అవి పెట్టుకుని వస్తున్నారు. కానీ నాకైతే ఇంకా వర్షాకాలమే గొడుగు పట్టుకెళ్తాం బద్ధకం, ఇంక ఇప్పుడేం పట్టుకెళ్తాంలేండి. అయితే ఇంకా మాలు కూడా ఇది నెక్లెస్ల పని కూడా అయిపోయిందన్నమాట. అయితే చోలీలు చాలా చాలా సింపుల్గా వచ్చినాయి. ఇవి ఇచ్చేసి ఇంకా పిల్లల్ని అయితే తీసుకొస్తాను. వస్తున్నప్పుడు అయితే చిలగడ దుంపలు ఇచ్చుకున్నానండి. ఇంకా కాయగూరలు అమ్మి కాడ అక్కడ చిన్న చిన్ని చిలగడ దుంపలు ఉన్నాయి, స్వీట్ పొటాటో అంటారు కదండి, ఉడికిపోయినాయి అన్నమాట. ఉడకపెట్టేశాను. మా చిన్నప్పుడు మా స్కూల్ బయట ఇలాగే ఉడకపెట్టి తంపడేసి ఇచ్చేవారండి, చాలా టేస్టీగా ఉండి. ఇప్పుడు అసలు అంత టేస్ట్ అస్సలు రావట్లేదండి. మా స్కూల్ బయట ఒక ముసలమ్మ అమ్మేదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండి. మీ స్కూల్లో అయ్యే కొనుక్కుని తినేవారు ఎక్కువ. ఇప్పుడైతే జియో మార్ట్ నుంచి అయితే ఉల్లిపాయలు అయితే అయిపోయినాయి. ఇంకా ఇంటికి వచ్చాక చూసానండి, ఇంకా ఉల్లిపాయలు అయిపోయినాయి అనేసి ఉల్లిపాయలుని ఎర్రశనగలు ఇంకా కొన్ని కొన్ని సరుకులు అయితే బుక్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ నాకు జియో మార్ట్ నుంచి నాకు 2 డేస్కి ఒకసారి ఏదో ఒకటి పార్సల్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో ఏం లేవు చూసుకుని అవి చేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా 2 కేజీలు ఉల్లిపాయలుని, సర్ఫ్ ప్యాకెట్, ఇంకా ఎచ్చనగుళ్ళుని ఇంకోటి ఏదో బుక్ చేశాను, నూనె ప్యాకెట్టు. ఇంకైతే నాకు ఇంట్లో నాకు తెలుసు కొన్ని ఉండగానే చేసేసుకుంటాను. ఎందుకంటే మనకు ఆల్రెడీ నాకు తెలుసు ఒక పావు గంటలో అయితే డెలివరీ అయిపోతుంది 20 నిమిషాల్లో. అందుకనేసి నేను ఎక్కడికి కొట్టుకాడలకి తిరగాల్సిన పని లేకుండా మొబైల్ తీసుకుని ఇంకా ఆర్డర్ పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇది ఒకటి ప్లస్ పాయింట్ అండి. మనం ఎటువంటి అయినా సరే ఇంట్లో కూర్చుని ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇంకా అలాగే నాకు గుర్తొచ్చింది, పాలు కూడా 1 లీటర్ పాలు అయితే బుక్ చేశాను. దానికోసం ఎంత పెద్ద స్లిప్ కట్టాడో చూసారా. స్లిప్ కట్టి ఇంకా చిల్లులు కూడా పెట్టారు చూసారా గాలి కోసం. ఇదైతే 1 లీటర్ పాలు ప్యాకెట్ అయితే బుక్ చేశానండి.
ఈ లీటర్ పాలు అయితే 49 రూపీస్, 46 రూపీసేనండి ఇది. నేనైతే ఆన్లైన్ పేమెంట్ చేస్తాను, వాడు జస్ట్ వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయాడనమాట. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ 1 లీటర్ ప్యాకెట్ 30 రూపీస్ ఎంత ఇచ్చుకుంటున్నారు కదా, ఇది లీటర్ అండి, కౌ మిల్క్ అని అమ్ముతున్నారు అనమాట. 1 లీటర్ బుక్ చేసేసాను, 2 డేస్ వస్తుంది అనేసి. ఇంకా కానీ మా మిల్క్ కూడా చాలా ఫ్రెష్గా ఉందండి, నేను చూసాను. ఇంకా వాటి మీద ఎక్స్పైర్ డేట్ అన్నీ చూసుకుని ఇచ్చుకుంటాం కదండి, లేకపోతే మనం కంప్లైంట్ కూడా చేసుకోవచ్చు. ఇంకా పాలు అయితే చాలా చిక్కగా చాలా బాగున్నాయండి. ఇంకా పెరుగు కూడా ఆన్లైన్లో చేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో ఎవరు పెరుగు ఎక్కువ తినరన్నమాట, అందుకోసం నేను చేయను. ఇంకైతే మన మిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ అయితే నేను నా బర్త్డే ఇంకా 3 డేస్లో ఉన్నదనేసి మా చెల్లి అయితే నా కోసం ఒక డ్రెస్ అయితే బుక్ చేసిందండి. అదైతే వచ్చింది, కానీ నాకు డిజైన్ అంత నచ్చలేదు. అది రిటర్న్ ఇట్టేసి ఇంకో చేస్తానన్నమాట. అదే అన్బాక్సింగ్ మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఏజియో యాప్ నుంచి అయితే చేసిందన్నమాట. ఇది రిటర్న్ ఇట్టేసి ఇంకోటి బుక్ చేస్తానంది. అది కూడా ఇంకా టైం అంటే కొంచెం టైం ఉండగానే చేసుకోవాలి కదండి, ఎందుకంటే మనకి టైం ప్రకారం రావాలంటేనే. ఇదైతే వెంటనే వచ్చేసింది, కానీ నాకు ఫోన్లో చూపించినట్టుగా అనిపించలేదు అన్నమాట. నెక్ కాడ డిజైన్ అయితే నాకు అంత నచ్చలేదు, కలర్ అయితే చాలా బాగుంది. ఇంకా ప్యాంటు చున్నీ కూడా చాలా బాగుంది, కానీ పై టాపు వర్క్ అయితే నాకు నచ్చలేదు అన్నమాట. ఇప్పుడు అందుకనేసి అదైతే రిటర్న్ పెట్టేసామండి. దీని కాస్ట్ వచ్చేసి 950 949 ఎంతోనండి. కానీ క్వాలిటీ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నాకు ఎదర నేను చూసింది అయితే అక్కడ ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఇది వచ్చింది, పూసల డిజైన్ ఇంకా చిప్స్ డిజైన్ అనుకున్నానండి. కానీ నెక్ అయితే అసలు డిజైన్ నచ్చలేదు. ఇంక చున్నీ అండి, చున్నీ అయితే చాలా బాగుంది. ఇదైతే ప్యాంట్ అన్నమాట. ప్యాంటు కూడా జేబు ఉంది, ఇంచక్కడ క్వాలిటీగా కూడా చాలా బాగుంది. కానీ టాప్ అయితే నాకు నచ్చలేదు. మనం మెయిన్ చూసుకోవాల్సింది టాపే కదండి, అది ఇంకా నచ్చలేదు అనేసి నేనైతే రిటర్న్ పెట్టేసుకుంటున్నాను. ఇదా చెప్పింది మాట, సరే అయితే అక్క నీకు నచ్చలేదు కదా ఇంకోటి అది పంపే, నీకు ఇంకోటి బుక్ చేస్తానని చెప్పింది. అది కూడా బుక్ చేసింది అనమాట. నెక్స్ట్ వీడియోలో నా బర్త్డే వీడియోలో ఆ డ్రెస్ కూడా చూపిస్తాను. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మాలాంటి చిన్న ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please like, share and subscribe. Next video నా బర్త్డే వీడియో వస్తుంది, అది కూడా చూపిస్తాను.